Hi friends, good morning. అమ్మో, ఇప్పుడే ఫీల్డ్ దగ్గరకు వచ్చిన. ఇంకా డ్రోన్ ఇట్లా బయటకు తీయాలి, ఆటోలో ఉంది డ్రోన్. కస్టమరు మందుల షాప్ దగ్గర మందులు మారుతా అన్నాడు, వేరే మందు తెచ్చిండట, మళ్ళీ ఆ మందు మారుతా అన్నాడు, అందుకనే కొంచెం లేట్ అవుతుంది. ఓకే, వచ్చినాక స్టార్ట్ చేయాలి. ట్రాన్స్ఫారం దగ్గర ఉంది కానీ ఆల్రెడీ బ్యాటరీలో ఛార్జింగ్ ఉంది, తర్వాత పెడదాం. ఓకే, బాట చక్కగా లేదు, ఆటో వాడు పార్కింగ్ చేసిన బాట ఎట్లుందో చూపిస్తా. మరి ఇంత ఘోరం బాటలు, వచ్చి ఫీల్డ్ కొట్టాలంటే గుద్దలు దమ్మైతుంది, చిరాకు పుడుతుంది. గుంటలు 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 గుంటలు, కెమెరాలో కొద్దిగా మంచిగా కనిపిస్తలే గుంటలు. గుంటలు లేకుండా ఆగం ఆగం అడిగి అడిగి. మళ్ళీ ఈ ఎండకు వచ్చి కొట్టినాక అన్న గాడి గిత్తుతుంది, కొట్టు గిత్తుతుంది, మందు మిగిలింది కొట్టు అని అంటారు. మస్తు కోపం వస్తుంది కానీ ఏం చేయలేని సిచ్యువేషన్ అది. ఇక ఇక స్టార్ట్ చేసుకుని పోదాం. పొద్దు నుంచి కొట్టుడే కొట్టుడు కొట్టుడే కొట్టుడు, అక్కడ అయిపోయింది డ్రోన్ మొత్తం. మళ్ళీ ఆటోకి ఎక్కిస్తుంటే ఇక్కడ ఒక పంపు కొట్టాలంటే మళ్ళీ అర్ధగంట సేపు లేట్ అయింది. వెనక సైడ్ కొట్టి పోతున్నాయి ఆటో కాడికి. ఏ అమ్మాయి, ఈ ఎండకు సరిపోతుంది అబ్బా ఈ జీవితం.